ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం 12వ రోజు పారాయణము. తారా శశాంకులు. విద్యను అభ్యసించేందుకుగాను చంద్రుడు బృహస్పతి శిష్యుడు అయి ఆదరించబడినాడు. వేద వేదాంగములను అభ్యసించుచున్నాడు. బృహస్పతి అతన్ని ప్రియమైన శిష్యుడిగా చూసుకొనుచున్నాడు. దేవగురువు అయినట్టి బృహస్పతి దేవేంద్రుని యాగమును ఆచార్యత్వం నిర్వహించుటకు గాను స్వర్గలోకమునకు వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు చంద్రుని తమ ఇంట ఉంచి వెళ్ళినాడు. చంద్రుడు వినయ విధేయత గుణ సంపదలను నర్చి గురు బృహస్పతి ఆజ్ఞకు తలవంచి గురుపత్ని అయిన తారకు సపర్యలు చేయసాగెను. సుందర రూపం కలిగిన చంద్రుని పట్ల తార మనసు పెట్టుకొని అతన్ని ప్రేమించసాగినది. సోగ కన్నులతో, కర్పూర విడముతో, సుగంధ సింగారములతో, మట్టెల గల్లున పదఘట్టములు పలు చిన్నలకు హోయలతో, చక్కని చిక్కని సంభాషణలతో చంద్రుని వశపరుచుకొని ప్రయత్నించింది. అప్పుడు చంద్రుని ఆమెను చూపించుతున్న హొయలకు లోయలకు ముగ్ధుడైనాడు. ఆమెను పొందునకు ఉవ్విళ్ళూరసాగినాడు. అప్పుడు తారాచంద్రులు రాత్రింబవలు ఆనందాబ్దిలో కేరింతలు ఆడినారు. దేవమునులు చంద్రుని వద్దకు వచ్చుట. ఒళ్ళు తెలియని ఆవేశంలో తారాచంద్రులు ఉండగా వారిని బృహస్పతి పసికట్టిన ప్రమాదము అని తలచినారు. ఆనంద విలాసులనై ఉన్న ఆ ఇద్దరు ఆశ్రమాన్ని విడిచి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఆ ఇద్దరు ఒకరినొకరు విడిచి ఉండడం సాధ్యం కాదని అనుకున్నారు. అందువలన బృహస్పతి స్వర్గం నుంచి తిరిగి రాకుండానే తారను తన నివాసమునకు తీసుకుని వెళ్ళాడు చంద్రుడు. ఇంద్రలోకమున పని పూర్తి అయిన పిదప బృహస్పతి తిరిగి తన ఆశ్రమమునకు వచ్చినాడు. ఆశ్రమంలో తారాచంద్రులు లేరు. జరిగినదంతా దృష్టితో గ్రహించినాడు. చంద్రుడు తన భార్య తారను అపహరించుకుపోయినని ఇంద్రుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. అది విని దేవేంద్రుడు అమితంగా ఆగ్రహించినాడు. అప్పుడు ఇంద్రుడు దేవతలను పిలిపించి వానితో చంద్రుని వద్దకు వెళ్ళండి, బృహస్పతి భార్య తారను అపహరించిపోయినందులకు అతన్ని మందలించండి, బృహస్పతి భార్య తారను తోడ్కొని రండి అనెను. దేవతలు వెంటనే చంద్రుని వద్దకు వెళ్ళినారు. గురుపత్నిని అపహరించడం లోకనిందా కారణమగును, అది మహాపాపము అయి ఉన్నది. అంత పాపానికి వడికట్టిన నీపై ఇంద్రుడు చాలా కోపంగా ఉండి ఉన్నాడు. నీవు తారను వెంటనే పంపి ఆయన ఆగ్రహాన్ని తగ్గించుము అని అన్నారు దేవుళ్ళు. చంద్రుని పరిహాసము.
మహేంద్రుడు అహల్యను వరించి గౌతమముని శాపమునకు గురైన సంగతి మరచి నాకు జ్ఞానోపదేశం చేయుట చిత్రముగానే ఉన్నది. ఈ విధమైన నీతివాక్యములు పలుకుట, ఈ విధంగా రాయబారం పంపుట మహేంద్రునకు తగిన పని కాదని ఆయనకు తెలియకపోవచ్చును. మీ బోటి విజ్ఞులు తారను తిరిగి తీసుకుని పోయి బృహస్పతికి అప్పగించుట ఏపాటి పాడియని వచ్చిన దేవతలను పలు విధములుగా పరిహసింపసాగెను చంద్రుడు. దేవేంద్రుడు చంద్రుడి యుద్ధము. చంద్రునితో మాట్లాడి వచ్చిన దేవతల పలుకులకు ఇంద్రుడు ఏం చేయాలో తోచక బ్రహ్మ దగ్గరకు వెళ్ళినాడు. జరిగినదంతయు బ్రహ్మకు వివరించినాడు. కామమున యుక్తాయుక్తములను మరిచిన చంద్రునకు జ్ఞానోదయము కలిగించి తారను విడిపించుటకు రావలసిందని మునులకు పురమాయించినాడు బ్రహ్మ. అప్పుడు అందరూ చంద్రుని వద్దకు వెళ్ళి గురుభార్యను పొందుట మహాపాతకమని, దేవతలతో వైరము క్షేమదాయకం కాదని మందలించినారు. నేను చేసిన పని యొక్క పాపపుణ్యములు నావి అని అన్నాడు చంద్రుడు. ఆ నిమిత్తంగా బెదిరించుట దేవతలకు తగిన పని కాదు అని అన్నాడు. అంతేగాక అక్కరమాలిన పనులను మీకు ఎందులకు? మీరు మీ గృహంబులకు దయచేయండి. ఏది ఏ విధంగా జరిగినను నాకు చెందును, కాదంటే మీ అందరినీ సంహరించగలను అని అన్నాడు చంద్రుడు. తదుపరి మునులు ఇంద్రుడు బృహస్పతులు మహేశ్వరుని వద్దకు వెళ్ళారు. మహేశ్వరునకు చంద్రుని దురాంతాన్ని వివరించి చెప్పినారు. శివుడు కోపవశుడైనాడు. వెంటనే చంద్రుని మీదకు యుద్ధానికి వెళ్ళాడు. రాక్షస గురువరగు శుక్రాచార్యుడు మరికొంతమంది రాక్షసులతోనూ చంద్రునకు సహాయం చేయాలని తలచినారు. అది చూసి వెరిసిన బ్రహ్మ యుద్ధమును వారించి చంద్రునకు స్వయముగా జ్ఞానోపదేశం చేసినాడు. తారను బృహస్పతికి ఇప్పించేశాడు. బుధుడు పుట్టుక. బృహస్పతికి అప్పగించిన సమయంలో తార నిండు చూలాలు అయి ఉన్నది. అది గ్రహించిన బృహస్పతి ప్రసవించిన తదుపరి పుట్టిన శిశువును చంద్రునకు అప్పగించిరమ్మని అన్నాడు. ఆమె అట్లే చేసినది. అఖండ తేజోపుంజమై దీప్తించు బాలుడు ఆమె గర్భవాసము నుండి వెలువడెను. ఆ బాలుని గాంచి బృహస్పతి చంద్రులు ఇద్దరు వ్యామోహితులై ఆ బాలుని గురించి కుమ్ములాడుకొనసాగిరి. అప్పుడు దేవతలు అతన్ని ఎవరి పుత్రుడో తెలుపమని తారను అడిగినారు. అప్పుడు తార బాలుడు చంద్రుని తనయుడని చెప్పినది. ఆ బాలుని చంద్రునకు అప్పగించినది. దేవతల సహాయమును అనుసరించి ఆ బాలుని చంద్రుడు తీసుకుని వెళ్ళి బుధుడు అని పేరు పెట్టినాడు. రోహిణి ఆ బాలుని దగ్గరకు చేర్చుకుంది. రోహిణి పెంపకము వలన బుధుడు దినదిన ప్రవర్ధమానుడై పెరిగి పెద్దవాడు అయినాడు. పెద్దవాడు అయిన తదుపరి తపస్సు చేసి గ్రహమండలమునందు స్థానము సంపాదించినాడు. తదుపరి మనువు కుమార్తె అయిన ఇలాదేవిని పెళ్లాడినాడు. ఆ దంపతులకు ఇరువురు పురూరవుడు అనే కుమారుడు కలిగినాడు. పురూరవుడు భూమండలాన్ని పాలించుచు ఆదిశేషుని భారము తగ్గించినాడు. దానధర్మముల యందు మిన్నగా వర్తించుచు కామధేనువు, కల్పవృక్షం, చింతామణులకు సైతం ఎగ్గు కలుగునట్లు ఒనర్చెను. అందచందముల మన్మథ జయంతులను మించి విరాజిల్లుచున్నాడు. ఊర్వశి అనబడే సురభామిని మంగామరాల గగనమున చూపరుల మసంబుల చురకలెత్తించుచు పురూరవుని ప్రతిష్టాపన పురంబునందు సంచరించుచుండెను. ఆమెను చూసిన పురూరవుడు చమత్కారముగా మాట్లాడుతూ ఆమె గురించి తెలుసుకొనినాడు. తన మీద మక్కువ కల దానిని చేసుకొనినాడు. ఊర్వశి పురూరవుల ప్రణయం. పరస్పరంగా ప్రేమించుకున్న ఊర్వశి పురూరవులు కలిసి ఉండుటకు అంగీకరించింది ఊర్వశి. అయితే దానికొక నిబంధన పెట్టినది. తను పెంచుతున్న గొర్రెపిల్లను పురూరవుడు ఏమియూ చేయరాదని, అతను తనకు ఘృతము మాత్రమే తనకు ఆహారమని చెప్పినది. ఆమె పెట్టిన కట్టుబాట్లకు పురూరవుడు అంగీకరించినాడు. ఈ ప్రేమికులు ఆనాటి నుండి ఉద్యానవనములయందు అనేక వనములయందు తిరగసాగిరి. ఊర్వశి స్వర్గలోకము విడిచి భూలోకముపై వ్యామోహితయై ఉన్నందున సిద్ధగంధర్వ సాధ్యుల విభవములు సన్నగిల్లిపోయినవి. ఏ విధంగానైనా ఊర్వశి పురూరవుల వియోగము సాధించవలెనని విశ్వావసుడు అను గంధర్వుడు ఊర్వశి యొక్క గొర్రెపిల్లలు రెండిట్లో ఒక దానిని అపహరించుకుపోయెను. దాని అరుపును విన్న ఊర్వశి పురూరవునితో మొరపెట్టుకున్నది. అప్పుడు పురూరవుడు ఊరక చూచుచుండెను. అంతలో మరొక గంధర్వుడు వచ్చి రెండో గొర్రెపిల్లను అపహరించుకుపోయెను. ఊర్వశి గోడు గోడున ఏడ్వసాగింది. అయినప్పటికీ పురూరవుడు కదలలేదు. అతని ప్రవర్తనకు కోపితురాలైన ఊర్వశి, నీవు ఇంతటి కఠిన చిత్తుడవని తెలియక నిన్ను ఆశ్రయించి దిక్కులేని దానిని అయితినని దూషించినది. తనను వదిలి వెళ్ళిపోతుందని విచారించి ఆ ఊర్వశి తనను వదిలి వెళ్ళిపోతుందని విచారించి చీకట్లు కమ్ముచున్న వల్ల అతను ఆ గంధర్వులు తమ మాయాశక్తితో మెరుపులు కలిగించినారు. వెలుతురులో ఊర్వశి దిగంబరంగా ఉన్న పురూరవుని చూసింది. తను చెప్పిన విధంగా అతణ్ణి విడిచి స్వర్గమునకు వెళ్ళిపోయింది.
తిరిగి ఊర్వశి పురూరవుల ప్రణయము. గంధర్వులను తరిమి తిరిగి వచ్చిన పురూరవుడు ఊర్వశి కనపడక పిచ్చివాని వలె తిరుగుచున్నాడు. ఆమెను వెతుకుతూ కురుక్షేత్రం చేరినాడు. చెలులతో విహారయాత్ర చేయుచూ ఆడుచుండిన ఊర్వశిని చూసినాడు. వెంటనే ఆనందభరితుడు అయినాడు. ఆమె దగ్గరకు పోయి గట్టిగా కౌగలించుకొని ఏం తప్పు చేశానని నన్నిట్లు విడిచిపోయితివి అని అడిగినాడు పురూరవుడు ఊర్వశి. రాజును అనుసరించింది. రాజా, నేను గర్భవతిని. త్వరలోనే ఉత్తమ గుణ సంపన్నుడైన కుమారుడు జన్మించగలడు. కొంతకాలం అనంతరం నన్ను కలుసుకున్నట్లయితే నీకు ఆ కుమారుని ఇచ్చెదను అని అన్నది ఊర్వశి. నువ్వు రాజధానికి వెళ్ళుము అని అతన్ని సాగనంపినది. తదుపరి ఆమె స్వర్గలోకమునకు వెళ్ళినది. ఆ ఇద్దరు మాట్లాడుకున్నది విని చెలికత్తె వారి ప్రణయగాథను గుర్తించి స్వర్గమునందు తర్వాత తన పనులు చూచెదను అని వాగ్దానం చేసినది. అంతేగాక ఆ పనులలో నిమగ్నురాలయ్యింది. ఊర్వశి పురూరవుని రాకకై నిరీక్షించినది. పురూరవుడు ఊర్వశి వద్దకు వచ్చేసరికి ఆమె నవమన్మధుడగు కుమారుణ్ణి కన్నది. ఆయువు అని నామకరణం చేసినది. పురూరవునకు ఇచ్చినది. ఊర్వశి పురూరవులు ఆనందంగా కలిశారు. కొంతకాలం తదుపరి ఊర్వశి మరలా గర్భవతి అయింది. గంధర్వులు ఇచ్చిన వరాలు. ఊర్వశి పురూరవులను విడదీయ ప్రయత్నించిన విశ్వవసుడు తదితర గంధర్వులు పురూరవునికి ఎదుట ప్రత్యక్షమైనారు. కావలసిన వరాలను కోరుకోమని చెప్పగా శత్రు వినాశక శౌర్యము, జితేంద్రియత్వము, సప్తాంగయుత సామ్రాజ్యము, స్వర్గవాసిని అయిన ఊర్వశి సాంగత్యం కోరిన పురూరవునికి అగ్నిహోత్ర స్థానాలు ఇచ్చి యజ్ఞయాగాలు చేయుము, అప్పుడు నీ కోరికలెల్లా సిద్ధించగలవు అని వరములు ఇచ్చినారు గంధర్వులు. ఊర్వశి గంధర్వులతో పాటు వెళ్ళిపోయింది. అందుకు పురూరవుడు ఎంతో విచారించినాడు. అగ్నిస్థాళికను ఒకచోట ఉంచి దేశదిమ్మరియై తిరిగి తిరిగి కొంతకాలానికి స్వస్థలానికి చేరుకొని సుఖముగా జీవించసాగాడు. తదుపరి భాగం మరుసటి వీడియోలో తెలియజేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. ఓం నమో నారాయణాయ.